నమస్కారం అండి, Beauty with smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం దేవుడికి చెమట పోసే విగ్రహాన్ని, ఆ ఆలయం ఎక్కడుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఒక దేవతా విగ్రహానికి రోజూ చెమట పోస్తే అది అంత అద్భుతంగా పరిగణించరు. ఈ దేవుడికి పర్టికులర్గా సంవత్సరంలో ఆ ఒక్కరోజే విపరీతంగా చెమట పోస్తుంది. ఎంత చెమట అంటారా? అర్చక స్వాములు మృదువైన వస్త్రంతో స్వామి విగ్రహాన్ని అద్ది ఆ వస్త్రానికి అంటిన స్వామి స్వేదాన్ని, ఈ అద్భుతాన్ని నేత్రపర్వంగా తిలకించేందుకు వేంచేసిన భక్తులపై చల్లే అంత స్వేదం. ఈ విగ్రహం నుండి ఓ ఓ పరమ అద్భుతమా అన్నట్లు సంవత్సరంలో ఆ ఒక్కరోజే వెలువడుతుంది. మిగతా రోజుల్లో ఈ విగ్రహం నుండి స్వేదం కనీసం ఒక్క చుక్క అంటే ఒక చుక్క కూడా వెలువడదని అర్చకులు చెప్తున్నారు. ఎక్కడుంది ఈ ఆలయం? ఆ వింత దేవుని పేరేంటి? మేమెప్పుడూ ఇలాంటి వింతను వినలేదే అంటారా? మరెందుకు ఆలస్యం? ఆ వింత దేవుని అద్భుత వివరాలు తెలుసుకుందాం పదండి. ఈ అద్భుతం గురించి మీకు తెలియజేసే ముందు ఈ ఆలయ స్థల పురాణ విశేషాలు మీకు తెలియజేయడం అత్యవసరం. ఎందుకంటే ఈ అద్భుతం ఈ స్థల పురాణంతోనే ముడిపడి ఉంది కనుక. తమిళనాడులో నాగపట్టణానికి చేరువలో ఉన్న ఈ గ్రామం పేరు సిక్కాల్. తమిళంలో సిక్కాల్ అంటే ఎటు ఓ నిర్ణయానికి రాలేని డైలమా అని అర్థం. ఈ సిక్కాల్ క్షేత్రంలో ఉన్న స్కందుడుగా కొలువుబడే పరమేశ్వర తనయుడు కుమారస్వామి ఆలయంలోనే మనం చెప్పుకున్న అద్భుతం జరుగుతుంది. ఇక ఈ క్షేత్రం యొక్క స్థల పురాణం ఏం చెప్తుందో చూద్దాం. దేవలోకపు గోవైన కామధేనువు ఒకనాడు ఆకలికి తాళలేక మాంసాన్ని భుజిస్తుంది. ఈ అపచారాన్ని సహించలేని త్రినేత్రుడు, నువ్వు భూలోకంలో పులిగా జన్మించి మాంసాహారంతో నీ ఆకలి తీర్చమంటూ ఆగ్రహంతో శపిస్తాడు. క్షమించు మహేశ్వరా, నన్ను కరుణించు, కరుణాకటాక్ష సింధు అంటూ కామధేనువు మొరపెట్టుకుంటే భూలోకంలో నా గురించి తపస్సు చెయ్యి, నీ తపస్సు ఫలించినప్పుడు నేను తప్పక ప్రత్యక్షమై నీకు వరమిస్తానని అనుగ్రహిస్తాడు. ఇప్పుడు సిక్కాల్ పుణ్యక్షేత్రం ఉన్న చోట అప్పుడు మల్లెపూల పరిమళాలతో శోభిల్లుతూ మల్లికారణ్యంగా పిలువబడేది. భూమికి చేరగానే ఈ పొదుగులో పాలన్నీ భూమి మీదకి వదిలివేసింది కామధేనువు. ఆ పాలతో ఒక పాల సరస్సు ఏర్పడింది. ఆపై కామధేనువు ముక్కంటి శాప ఫలితంగా వ్యాఘ్రరూపం దాల్చి శివునికై తపస్సు చేయనారంభించింది. ఇక్ష్వాకు వంశరాజుల కులగురువైన వశిష్ఠ మహాముని ఆ ప్రాంతం కూడా భూలోకంలో సంచారం చేస్తూ ధవలకాంతితో సాక్షాత్తు పాలసంద్రంలా దగదగలాడుతున్న కామధేను క్షీరంతో ఉత్పన్నమైన పాలసరస్సును చూసి పరవశుడై కొంత తడువు అక్కడ విశ్రమించి తలచి ఆ పాలసరస్సుపై తేలుతున్న వెన్నను స్వీకరించి ఆ వెన్నతో శివలింగాన్ని రూపొందించి ఆ లింగానికి పూజలు చేస్తాడు. వశిష్ఠుని ఆరాధనతో సంతసించిన కాలకంఠుడు ప్రత్యక్షమై వశిష్ఠునికి దర్శనమిస్తాడు. శివదర్శనంతో శాప విముక్తి పొందిన కామధేనువు వశిష్ఠునితో దేవలోకానికి వెళ్ళి అక్కడే ఆయన సేవలో ఉండేందుకు నిర్ణయించుకుంటుంది. ఈ వశిష్ఠ పూజితమైన వెన్నలింగమే సిక్కాల్లో నేటికి నవనీతేశ్వర్, వెన్నైనాథర్ అనే పేర్లతో అర్చింపబడుతోంది. ఈ రోజుకి ఈ లింగం పైభాగంలో వశిష్ఠుని చేతివేల ముద్దల గుర్తుల్ని కూడా మనం చూడవచ్చు. సూరపద్మన్ అనే అసురుణ్ణి హతమార్చడానికి శివతనయుడు దేవగణాధిపతి అయిన కుమారస్వామి ఈ ప్రాంతంలోనే ఆ రాక్షసుని సంహరించేందుకు యుద్ధం చేయ సంకల్పిస్తారు.
తల్లి పార్వతీ కుమారస్వామికి అత్యంత శక్తివంతమైన తన ఆయుధాల్లో ఒక ఆయుధాన్ని అందిస్తుంది అసుర సంహారం కోసం. మాతృమూర్తి అందించిన ఆయుధంతో కుమారస్వామి రాక్షస సంహారం పూర్తి చేస్తాడు. ఈ క్షేత్రంలో అతి వైభవంగా జరిగే ఉత్సవం Skanda షష్ఠి. అక్టోబర్ నవంబర్ నెలల మధ్యలో ఉంటుంది ఉత్సవం. ఈ క్షేత్రంలో అసురునితో కుమారస్వామి ఆరు దినాలు యుద్ధం కావించారు కనుక ఈ మహోత్సవం కూడా ఆరు రోజుల పాటు లక్షలాది భక్తుల నడుమ మహావైభవంగా నిర్వహించబడుతుంది. ఈ రాక్షస సంహార తరుణంలో మాతా పార్వతీ నుండి మహాశక్తి ఆయుధాన్ని కుమారస్వామి ఐదవ రోజు పొందినట్లు పురాణగాథ స్పష్టం చేస్తోంది. ఖచ్చితంగా అదే రోజున ఈ ఆలయంలోని కుమారస్వామి విగ్రహానికి విపరీతంగా చెమట పడుతుంది. మర్చిపోవందండోయ్, కేవలం సంవత్సరం మొత్తంలో ఈ రోజు మాత్రమే ఈ స్వేదోత్పత్తి జరుగుతుంది. ఈ అద్భుతాన్ని తిలకించే వేలాది మంది భక్తులపై స్వామివారికి పట్టిన ఈ చెమటను మృదువైన వస్త్రంతో అద్ది ఆ స్వేదాన్ని భక్తులపై చల్లుతారు అర్చకులు. కష్టాల కల్లోలంలో ఉన్న భక్తులు, జీవితంలో అయోమయ వ్యవస్థలో ఉన్న అభాగ్యులు ఈ ఆలయాన్ని దర్శించుకుంటే చాలు, కష్టాలు తీరుతాయి, నష్టాలు తొలగుతాయి. అయోమయంగా ఆగమ్యగోచరంగా ఉన్న భక్తుల జీవితంలో ఓ సుగమ మార్గం గోచరిస్తుంది. వీటన్నిటికీ కారణం ఈ ఆలయంలోని దేవతామూర్తుల ఆశీర్వచన ప్రభావమేనన్నది భక్తుల అచంచల విశ్వాసం.
ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మరి మరొక వీడియోలో మరొక ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.